నమస్కారం. ఈ రోజున ఎలక్షన్ పోలింగ్ తేదీ ఎలక్షన్ సెంటర్కి వచ్చి మా కుటుంబ సభ్యులందరితో కలిసి ఈ రోజున ఓటేయడం జరిగింది. అందరూ ఒకటే కోరుతున్నాను, ఓటు అనేది మన హక్కు, మన బాధ్యత. మన అందరి తలరాతను 5 ఏళ్ల పాటు శాసించే అధికారాన్ని ఇచ్చేది ఓటు అనే ఆయుధం. ప్రతి ఒక్కరు కూడా ఓటుని వినియోగించుకోవాలి. అత్యధికంగా ఓటింగ్ కేంద్రానికి విచ్చేసి, సమయం 6 గంటల దాకా ఉంది కాబట్టి అందరూ కూడా విచ్చేసి మీ అందరి ఓటు హక్కుని వినియోగించుకొని మీకు ఎవరైతే మంచి చేస్తారని అనిపిస్తుందో, ఎవరు మన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారనుకుంటున్నారో వాళ్ళకి ఓటేసి గెలిపించాల్సిందిగా, మీ ఓటు హక్కుని వాడుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరు కూడా నేను ప్రార్థిస్తున్నాను. అలానే ఈ రోజున నా ఓటు హక్కుని మా సొంత గ్రామం నార్త్ రాజుపాలెంలో వినియోగించుకోవడం జరిగింది. నేనే కాదు, మా కుటుంబ సభ్యులందరితో కలిసి ఇవాళ మా ఓటు హక్కుని మేము వినియోగించుకున్నాము. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఓటు హక్కుని వినియోగించుకోవాల్సిందిగా నేను అందరినీ కోరుకుంటాను.